అన్నం తినాలంటే ఫోన్, అల్లరి మానేయాలంటే ఫోన్, కాసేపు ఆడుకోవడానికి ఫోన్, పడుకోవాలంటే ఫోన్, ఇలా ఫోన్ ఫోన్ ఫోన్. నేటి ఆధునిక ప్రపంచంలో స్మార్ట్ ఫోన్ లేనిదే చిన్నారులకు సమయం గడవని పరిస్థితి. ఏదో తెలియక తల్లిదండ్రులు పిల్లల చేతిలో పెట్టిన ఈ వస్తువు ఇప్పుడు యమపాశమై చుట్టుకుంటోంది. కొందరైతే చిన్నప్పటి నుంచే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం చూస్తుంటే ఇంకొందరు రోజుకు నాలుగు నుంచి ఐదు గంటల పాటు సెల్ ఫోన్లో వివిధ రకాల గేమ్స్ ఆడుతూ కాలం గడిపేస్తున్నారు. మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా? సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారో మీరు ఎప్పుడైనా చూసారా?
సుమారు ఐదు దశాబ్దాల క్రితం పరిచయమైంది మొబైల్ ఫోన్. తర్వాతి కాలంలో స్మార్ట్ ఫోన్గా రూపాంతరం చెందింది. మనిషి జీవితాన్ని సులభతరం చేసిన స్మార్ట్ ఫోన్ ఇప్పుడు స్మార్ట్ బాంబుగా మారుతోంది. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఇది అక్షర సత్యమని చెప్పొచ్చు. కరోనా ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే పిల్లలకు స్మార్ట్ ఫోన్లు దగ్గరయ్యాయి. ఆన్లైన్ క్లాసుల పేరుతో వచ్చిన ఈ మార్పు చిన్నపిల్లలపై పెను ప్రభావమే చూపించింది. క్లాసుల వరకైతే ఓకే, కానీ ఇప్పుడది వేరే స్థాయికి చేరుకుంది. ఎంతలా అంటే ఒక పూట పిల్లలు ఫోన్ లేకుండా ఉండలేని స్థితికి చేరుకుంది. ఆన్లైన్లో పిల్లలు ఏం చేస్తున్నారు అంటే వీడియో గేమ్స్ ఆడుతున్నారు. ఇది మేం చెబుతున్న మాట కాదు, ఓ సర్వే సంస్థ చెబుతోన్న నిజాలు. స్కూళ్లకు వెళ్తున్నా ఇంటికి రాగానే సెల్ ఫోన్ పట్టుకుని వీడియో గేమ్లాడుతూ కాలక్షేపం చేస్తున్నారు నేటి తరం పిల్లలు. ఇందులో ఎక్కువగా Minecraft, Temple Run, Candy Crush, Call of Duty, Among Us వంటి వీడియో గేములను ఎక్కువగా ఆడుతున్నారని సర్వే చెబుతోంది. ఇక boating, trafficker racer, Tuck Fruit, Dora, Bubble Shoot, car race లాంటి ఆటలు ఆడటం వల్ల పిల్లల్లో అనవసరమైన కసి పెరుగుతోంది. ఆండ్రాయిడ్ ఫోన్లలో గేమ్స్ పై దృష్టి కేంద్రీకరించడంతో తామే స్వయంగా ఈ ఆటలాడుతున్నామనే అనుభూతికి పిల్లలు లోనవుతున్నారు. దీంతో పిల్లలు ఇంటికి రాగానే ఏడుస్తూ తల్లిదండ్రుల నుంచి బలవంతంగా సెల్ ఫోన్ తీసుకోవడం, గంటల కొద్దీ గేమ్లు ఆడటం చేస్తున్నారు. ఇవ్వకపోతే బెదిరించడం చేస్తున్నారు. దీంతో మా పిల్లోడికి ఏం జరుగుతుందో అని పేరెంట్స్ భయపడి పిల్లలకు ఫోన్లివ్వడం పరిపాటైపోయింది.
ఆన్లైన్ గేమ్స్ బాగా ఎంగేజింగ్ గా డిజైన్ చేస్తారండి. వాటిలో ఉన్న ఛాలెంజెస్ అండ్ రివార్డ్స్ కిడ్స్ ని అట్రాక్ట్ చేస్తాయి. పిల్లలు బ్రెయిన్స్ ఇంకా ఫుల్ గా డెవలప్ అవ్వకపోవటం వల్ల వాళ్ళు టైం ని అంత రెగ్యులేట్ చేయలేరు. ఇలా చాలా టైమ్స్ గేమ్స్ ఆడటం వల్ల డోపమైన్ అనే ఒక కెమికల్ బ్రెయిన్ లో ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల వాళ్ళ reward center of the brain activate అవుతుంది. కానీ రిపీటెడ్ గా ఇట్లా గేమింగ్ చేసే వాళ్ళకి డోపమైన్ టాలరెన్స్ డెవలప్ అయిపోయి ఓవరాల్ ఒక డోపమిన్ డెఫిసిట్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్లో కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. నిద్ర అండ్ తిండి లాంటివి కూడా మర్చిపోతారు.
గతేడాది చిన్నారుల రోజువారీ ఫోన్ వినియోగంపై హ్యాపీ నెడ్జ్ అనే సంస్థ సర్వే చేసింది. ఈ సర్వే నివేదిక ప్రకారం నలభై రెండు శాతం మంది పన్నెండేళ్లలోపు వయసు పిల్లలు రోజులో రెండు నుంచి నాలుగు గంటల పాటు ఫోన్ స్క్రీన్లకు అతుక్కుపోతున్నారని తెలిపింది. పన్నెండేళ్ల కంటే పైబడిన పిల్లలు రోజులో నలభై ఏడు శాతం సమయం ఫోన్ చూస్తున్నారని నివేదికలో పేర్కొన్నారు. ఈ సర్వే ప్రకారం అరవై తొమ్మిది శాతం పిల్లలకు సొంత ఫోన్లు, ట్యాబ్లు ఉన్నాయట. అలానే పన్నెండేళ్లు అంతకంటే పెద్ద వయసు పిల్లలకు ఎలాంటి షరతులు లేకుండా ఇంటర్నెట్ సౌకర్యం పొందుతున్నారని సర్వేలో వెల్లడైంది. డెబ్బై నాలుగు శాతం మంది పిల్లలు యూట్యూబ్ చూసేందుకు ఫోన్ వాడుతుంటే పన్నెండేళ్లు పైబడిన వారు గేమింగ్ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఈ గేమ్స్ లో వీడియో గేమ్స్ ఎక్కువగా ఉండటం ఆందోళన కలిగించే విషయం.
పిల్లల భవిష్యత్తుతో ఆటాడేసుకుంటున్న ఆన్లైన్ గేమింగ్ డైలీ మనం వార్తల్లో వింటూ వస్తున్నాం. పిల్లలు అతిగా మొబైల్ వాడి కంటి చూపుని కోల్పోవడం, డాక్టర్లు ఎన్నిసార్లు పదే పదే మనల్ని వార్న్ చేసినా మళ్ళీ పిల్లల్ని మనం ఆ మొబైల్ ఎడిక్టింగ్ అన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటికి తీసుకురాలేకపోతున్నాం. చిన్న పిల్లలండి, they using glasses. I feel so pity.
ఇలా ఫోన్కు బానిసైన పిల్లలు కోకొల్లలు. ఇలాంటి వారంతా పెద్దయ్యాక బెట్టింగ్, ఇతర చెడు వ్యసనాలకు లోనవుతున్నారని పలు సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా నేర ప్రవృత్తి వారిలో విపరీతంగా పెరుగుతోంది. దీనిని ముందే ఊహించి ఆన్లైన్ గేమింగ్ వ్యవహారానికి అడ్డుకట్ట వేసేందుకు తమిళనాడు ప్రభుత్వం విశ్రాంత ఐఏఎస్, ఐపీఎస్లు, ప్రొఫెసర్లతో తమిళనాడు ఆన్లైన్ గేమింగ్ అథారిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ పిల్లలపై సెల్ ఫోన్లు ఎలాంటి దుష్పరిణామాలు చూపిస్తున్నాయో గుర్తించింది. వారి శారీరక, మానసిక స్థితిని ఎంత తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయో కూడా తెలుసుకున్నారు. ఈ వ్యసనం ప్రమాదకర పరిస్థితికి చేరిందని చెబుతూ అన్ని రాష్ట్రాలు అప్రమత్తం కావాలని నొక్కి చెప్పారు.
కరోనా టైంలో పిల్లలకి క్లాసెస్ ఆన్లైన్ ద్వారా చెప్పినప్పుడు అందరికీ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు లేవు కాబట్టి అలాంటి సమయాల్లో పిల్లలకి ఫోన్లు ఇచ్చి క్లాసులు ఫోన్ల ద్వారా చూసుకోమని చెప్పడం జరిగింది. సో అది ఏమైపోయిందంటే ఆ టైంలో పిల్లలు క్లాసులు వింటూ వేరే వాటికి అలవాటు పడటానికి ఎక్కువ మంది అలవాటు పడ్డారు. ఎందుకంటే తల్లిదండ్రులకి చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే కొంచెం వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండేవాళ్ళు. అలా కాకుండా కొంచెం అన్ఎడ్యుకేటెడ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఫోన్ల గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు ఏం చేశారంటే పిల్లలు క్లాస్ వింటున్నారు అనుకుంటే పిల్లలు ఈ క్లాస్ వినకుండా వేరే పనులు చేయటం, లేకపోతే మిగతా వాళ్ళతో చాటింగ్ చేయటం, ఈ ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్లో చాటింగ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా అలవాటు చేసుకున్నారు. అవి ఏమైపోయింది, ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ పోయిన తర్వాత వాటికి అలవాటు పడిపోయి వాటిని మరలా ఇప్పుడు దూరం చేసుకోవాలంటే కష్టమైపోతుంది.
చాలా మంది తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఉద్యోగస్తులుగా ఉంటున్నారు. దానివల్ల తమ పిల్లలు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి, వారితో మాట్లాడటానికి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంచుతున్నారు. దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది పిల్లలు ఇంటికి రాగానే స్కూల్ బ్యాగ్ ను పక్కన పడేసి స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వీడియో గేములు లాంటివి చూడటం చేస్తున్నారు. అలాగే కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలతో కలిసి రీల్స్ చేయడం ఇటీవల సర్వసాధారణమైపోయింది. ఇక్కడ వరకు బాగానే ఉన్నా మళ్లీ తిరిగి వారిని చదువుపైకి మళ్లించడం చాలా కష్టతరంగా మారుతోంది. సెల్ ఫోన్ ఇవ్వని సమయంలో వారు మారం చేస్తుండటంతో కొంతమంది తల్లిదండ్రులు తలలు పట్టుకుంటున్నారు.
కొందరు పేరెంట్స్ కొంచెం ఎట్లా అంటే ప్యాషనెట్గా నేను జాబ్ చేస్తున్నా, నేను ఇండివిజువల్గా ఉన్నా, నా బాబు నేను ఒక ఇట్లా ఇచ్చేసి నేను వాళ్ళని వాళ్ళు ఆడుకునేలా చేస్తున్నా అని చెప్పి అనుకున్నారు. కానీ దానివల్ల ఇంత ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళకి తెలియట్లేదు. అంటే మెయిన్ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ లేదన్నట్టు. దీన్ని చేయడం వల్ల ఇట్లా ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. Main first of all parent involvement ఎక్కువ ఉండాలి. Parent attachment, mother attachment child డెవలప్మెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ యూజ్ అవుతుంది. అలాంటి చర్యలు తీసుకుంటే మ్యాక్సిమం కంట్రోల్ చేయవచ్చు పిల్లల్లో ఇలాంటి బిహేవియర్ కానీ అట్లాంటి.
ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ పట్టుకుంటే చాలు పిల్లలు నేరుగా గేమ్స్ లేదా యూట్యూబ్లోకి వెళ్తున్నారు. యూట్యూబ్లో అశ్లీల వీడియోలు, పిల్లలను నేర ప్రవృత్తి వైపు మళ్లించే వీడియోలు ఉంటున్నాయి. అలాగే వీడియో గేమ్ యాప్ల్లో కూడా సాఫ్ట్ గేమ్స్ చాలా తక్కువైపోయాయి. దీంతో పిల్లలు వీటిపైనే ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఇంకేముంది, వాళ్ళ మానసిక పరిస్థితి కూడా మారిపోయి చదువు మీద దృష్టి సారించలేకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఇప్పటికైనా తల్లిదండ్రులు మీ పిల్లలు స్మార్ట్ ఫోన్లతో ఏం చేస్తున్నారో తెలుసుకోకపోతే భవిష్యత్తులో రాబోయే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు.